విలీనం పేరుతో ప్రాథమిక పాఠశాలలోని 3, 4, 5 తరగతుల విద్యార్థులను వేరే పాఠశాలకు తరలించడంపై విద్యార్థులు, తల్లిదండ్రులు, ఎస్ఎంసీ కమిటీ సభ్యులు ఆందోళనకు దిగారు. నెల్లూరు జిల్లా కలువాయి మండలం పెన్నా బద్వేల్ గ్రామంలోని స్కూల్, సచివాలయం, అంగ‌న్‌వాడీ సెంటర్లకు తాళాలు వేసి ధర్నా చేపట్టారు. హైస్కూల్ కావాలి, హైస్కూల్ కావాలి, మా స్కూల్ మాకు కావాలి అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. స్కూళ్లను విలీనం చేయడం వల్ల విద్యార్థులు చదువులకు దూరమవుతారని తల్లిదండ్రులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అనంతరం టీడీపీ నాయకులు, అంబేద్కర్ ధర్మ పోరాట సమితి సభ్యులు, గ్రామస్తులు మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వం వెంటనే స్కూళ్ల విలీనం ఆలోచనను విరమించుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో తమ పోరాటాన్ని ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు.
నా పేరు నిజమాల ప్రసాద్, అంబేద్కర్ ధర్మ పోరాట సమితి రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా ఉన్నాను. ఈరోజు మా యొక్క గ్రామంలో ఈ స్కూల్లో కేవలం 8 మంది విద్యార్థులు తక్కువని ఈ స్కూల్ని డిగ్రేడ్ చేసే పనిలో అధికారులు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రామంలో మేము చాలా కష్టపడి ఈ గ్రామంలో ఒక స్కూలు నిర్మించుకొని మేమంతా మైగ్రేట్ పీపుల్ ఇక్కడ లేచి వచ్చిన వాళ్ళము. అక్కడ గవర్నమెంట్ స్కూల్ లేనప్పుడు మేము సొంతంగా ఒక పాక నిర్మించుకొని ఈ గ్రామంలో ఒక కొత్తగా నిర్మాణం చేసుకొని మా బిడ్డల్ని ఇక్కడ చదివించుకునే పనిలో మేము ఉన్నాము. ఆ తర్వాత గవర్నమెంట్ వారి ద్వారా మనకు ఇక్కడ స్కూల్ శాంక్షన్ అయింది. మేము అప్పటి నుంచి ప్రాథమిక పాఠశాల నుంచి యూపీ చేసుకొని ఈరోజు మేము పిల్లకాయలందరినీ మేము బయటకు పంపించకుండా ఇక్కడ ఉంటే అగ్రికల్చర్ కూలీలు లేదా వ్యవసాయ కూలీలు వాళ్ళందరూ తమ బిడ్డలను చదివించుకోవడానికి ఈ స్కూల్, ఈ గ్రామంలో హై స్కూల్ వస్తే ఎంతో సంతోషంలో ఉన్నప్పుడు ఈ యొక్క అధికారులు ఈరోజు మీకు హై స్కూల్ 8 మంది విద్యార్థులు తక్కువని వాళ్ళు నిర్లక్ష్యంగా చెప్తా ఉన్నారు. మేము మీరు పర్మిషన్ ఇస్తే ఆ 8 మంది విద్యార్థులను కూడా మేము చేర్చుకుంటాము. మాకు పర్మిషన్ ఇచ్చి హై స్కూల్కు చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఇక్కడ యూపీ స్కూల్ కూడా తీసేసి ప్రాథమిక పాఠశాలగా మారుస్తామంటున్నారు. యూపీ స్కూల్ చేసినప్పుడు కూడా ఇక్కడ ఎస్జిటిలు కాకుండా మాకు స్కూల్ అసిస్టెంట్ని ఇవ్వాలి. స్కూల్ అసిస్టెంట్లు ఇచ్చి ప్రతి క్లాస్కు ఒక టీచర్ను నియమించి ఈ యొక్క స్కూల్ని కాపాడుకొని ఇక్కడ ఉన్నటువంటి అందరూ పేదలు కార్పొరేట్ స్కూల్లో చదివించుకొని ఉన్నటువంటి కూలీలు ఉన్నారు. కాబట్టి దయచేసి ఈ యొక్క అధికారులు తమ నిర్లక్ష్య వైఖరిని విడనాడి ఈ గ్రామంలో మాకు హై స్కూల్గా చేసి మాకు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల్ని ఇక్కడ సంపూర్ణంగా కొనసాగాలని కోరుతున్నాం. అలాగే ఇక్కడ గవర్నమెంట్ ఏం చెప్తుంది, ప్రతి ఒక్క విద్యార్థి బడిలో ఉండాలని చెప్తుంది. ఇక్కడేమో ఉన్నటువంటి బడిని తీసేసి ఈ పిల్లల్ని బయటికి పంపితే ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ డ్రాప్అవుట్స్గా మిగిలిపోతారు. ఇది మీ యొక్క నిర్లక్ష్యం వల్ల ఇక్కడ చాలామంది నిరుపేద కూలీలు తమ బిడ్డల్ని చదివించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మీరే నిర్బంధ విద్య చేయాలంటున్నారు, మళ్ళా బడి ఉండాలంటున్నారు, బళ్ళు తీసేస్తామంటున్నారు. కాబట్టి దీన్ని మీరు సీరియస్గా తీసుకొని ఇక్కడ ఈ యొక్క స్కూల్లో కాపాడవలసిందిగా అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు 8 మంది తక్కువని స్కూల్ని కానీ తీసేస్తే 80 మంది విద్యార్థులు బయటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. దానివల్ల ఇక్కడ ఈ యొక్క కూలీల పిల్లలు బయట కార్పొరేట్ స్కూల్లోకి వెళ్ళలేక వాళ్ళు డ్రాప్అవుట్స్గా మిగిలిపోతారు. ఇది కూడా మీ యొక్క నిర్లక్ష్యం వల్లనే ఇక్కడ ఈ యొక్క విద్యార్థులు మీరు అన్యాయం చేసిన వాడతారని మీరు గమనించాల్సిందిగా అధికారులను మేము ఈ గ్రామస్తుల తరపున, విద్యార్థుల తల్లిదండ్రుల తరపున, మా గ్రామ పెద్దల తరపున, అందరి తరపున మీకు అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
గత కొన్ని సంవత్సరాలుగా మా స్కూలు ఇక్కడే ఉంటుండింది. మామూలుగా 1 నుంచి 5వ తరగతి వరకు నిర్వహించబడినది. ఈ స్కూలు యథాతథంగా ఇక్కడే కొనసాగించాలా? అటు కాని పక్షాన పక్క స్కూల్ పంపిస్తే ఇక్కడి నుంచి వెళ్ళలేరు. మేము ఎన్ని రోజులైనా ఈ పోరాటం సాగిస్తాము. మరి తదుపరి మాకు న్యాయం చేయాల్సని కోరుతున్నాము. ఈ మేడం అని పక్కన పెట్టేసి ఉన్నాము. మామూలుగా ఎన్ని రోజులైనా కానీ మేము తాళాలు తీసే పరిస్థితి లేదు. ఇక్కడే కొనసాగిస్తాము ఈ పోరాటం అని తెలియజేస్తున్నాము.
పెన్నమధ్య గ్రామం, నేను మాజీ సర్పంచ్ వింజం బాబురావు, గ్రామం టీడీపీ అధ్యక్షుని కూడా, బూత్ కమిటీ అధ్యక్షుడు, అలా కమిటీ సభ్యుని కూడా ఉన్నాను. కాబట్టి ఇక్కడ గ్రామంలో ఇది రెండో రోజు మేము ఈ స్కూల్కి నిరసన కార్యక్రమం పాల్గొంటున్నాం. ఇది హై స్కూల్ని చేయకుండా అసలు యూపీ స్కూల్ని ఎత్తేసి 6, 7 తరగతులను కూడా లేకుండా చేసి ఇక్కడ దీన్ని కొనసాగించాలని చూస్తున్నారు. ఇక్కడ మా పిల్లకాయలు మాత్రం బాగున్నారు. ఒక ముగ్గురు పిల్లకాయలు తక్కువ ఉన్నారు అంటే వాళ్ళ టార్గెట్కి. ఆ తక్కువ కోసం దీన్ని మేము ఇచ్చిన రిప్రజెంటేషన్ పై అధికారులు తెలపకుండా ఈ ఎంఈఓ గారు వాళ్ళ చేతుల్లో పెట్టుకుని ఉన్నారు. ఇది దేనివల్ల అయినా తెలియడం లేదు, మరి వాళ్ళు భయానో భయానో తెలియడం లేదు. ఇది ఈ స్కూల్కి మాకు అనుమతి ఇచ్చేంత వరకు, హై స్కూల్ అనుమతి ఇచ్చేంత వరకు స్కూల్ని జరగనీము, ఆపేస్తాం. ఇది మాత్రం పక్కా. ఇది అందరూ పార్టీకి కూడా ఇది చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి దీన్ని గమనించి పై అధికారులు దీన్ని మాకు చేయాలి. లేదంటే పై అధికారుల మీద చీఫ్ మినిస్టర్ దాకా పోతాం. ఇది మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని చేయండి.
మా స్కూల్ మా కావాలి, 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 మా స్కూల్ మా హై స్కూల్ కావాలి, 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 high school, high school, high school, high school, high school. ఒకటే విద్య ఇక్కడే ఉండాలి. మాకు స్కూల్ కావాలి.
కావాలి, మేము అక్కడ నడుచుకొని పోయేదానికి లేదు.
ఇక్కడే ఉండాలి.
5, 4 ఇక్కడనే ఉండాలి. మా స్కూల్ ఇక్కడనే ఉండాలి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.